Hi hello welcome to my channel with SnehaManoj. Rajahmundry దగ్గరలో ఉన్న కడియం అన్న పేరు ఎప్పుడైనా విన్నారా? వినే ఉంటారులేండి, అక్కడ నర్సరీస్ అంత ఫేమస్ కదా. మాది ఎలాగో రాజమండ్రి కాబట్టి చిన్నప్పటి నుంచి నర్సరీస్ చూస్తూనే ఉన్నాం. ఇంకా మీకు కూడా ఆ నర్సరీ చూపించేద్దామని కడియంలో ఉన్న ఒక నర్సరీకి వెళ్ళాను. ఈ నర్సరీలో మొక్కలు చూస్తే అసలు బయటకే రావాలనిపించలేదండి. ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో తెలుసా? అవుట్డోర్ plants, indoor plants, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగో ఇప్పుడు నేను చూపించేవన్నీ ఇండోర్ ప్లాంట్సే. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. మీకు తెలుసా, కడియం నర్సరీస్లో plants all over India supply అవుతాయి. అండ్ ఎవరైనా కడియం రూట్ నుంచి కనుక ట్రావెల్ చేసే వాళ్ళైతే ఒక్క ప్లాంట్ అయినా తీసుకెళ్లకుండా ఇంటికి వెళ్ళరు. ఇక్కడ మొక్కలతో పాటు మనం ఇంట్లో పెట్టుకునే డెకరేటివ్ పాట్స్ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు చాలా షేప్స్లో, చాలా సైజెస్లో ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. కానీ కాస్ట్ చూసుకుంటే కొంచెం ఎక్కువ అనిపించింది, బట్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఇంకా ఇవన్నీ అవుట్డోర్ ప్లాంట్సే. ఇప్పుడంటే సమ్మర్ కాబట్టి ఇలా నర్సరీ కొంచెం ఖాళీగా కనిపిస్తుంది, కానీ వన్స్ రెయిన్స్ స్టార్ట్ అయినాయి అంటే ఇండియాలో చాలా ప్లేసెస్ నుండి వీళ్ళకి ఆర్డర్స్ వస్తాయి. ఇంకా పెద్ద పెద్ద ట్రక్కుల నిండా మొక్కలు పంపిస్తూ ఉంటారు. వీళ్ళు బల్క్గా మొక్కల్ని ట్రాన్స్పోర్ట్ చేస్తారు కాబట్టి మనం ఏమైనా మొక్కలు కొనుక్కుంటే బయట రేట్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ చాలా తక్కువ ఉంటాయి.
చూసిన ప్రతి ప్లాంట్ తీసేసుకోవాలి అనిపించినా నాకు అవసరమైన మాత్రం కొనుక్కుని వచ్చేసాను. మీరు ఎప్పుడైనా కడియం సైడ్ వెళ్తే అక్కడ నర్సరీస్ visit చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Please like, share and subscribe.